హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్న శారీ అండ్ blouse అయితే చూపిస్తున్నానండి. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో హోల్సేల్లో వచ్చేస్తున్నాయి. మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ మీరు ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అంటే 7989773364 నెంబర్కి కాల్ చేయొచ్చు. మీరు ఏదైనా ఆర్డర్ రాకపోయినా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎంక్వైరీ చేయాలి అనుకున్న, దేని గురించి అన్నా కనుక్కోవాలి అనుకున్న దేనికి కూడా మీరు 7989773364 నెంబర్కి కాల్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను blouse చూపిద్దామా శారీసా? ఫస్ట్ నేను వేసుకున్న శారీ చూపిస్తున్నానండి, ఎల్లో కలర్ శారీ. ఇది వచ్చేసి కోటా sarees అన్నమాట. క్లాత్ వచ్చేసి కోటా అండి. ఫస్ట్ అయితే నేను ఎల్లో కలర్ చూపిస్తున్నాను. ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ యాజ్ it is. మంచి ఆఫీస్ వేర్ అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక ఫీల్డ్లో ఉండి వేసుకొని వెళ్తే ఒక డిగ్నిటీ తోటి క్లాస్గా డీసెంట్గా చాలా బాగుంటుంది అనమాట. మంచి classy look. So office wear తీసుకురండి అని చాలా వరకు అడిగారు కదా, తీసుకొచ్చేసాను అనమాట. చాలా బాగుంది. ప్లెయిన్ కాకుండా దానికి ఏంటంటే నేను ఒక థీమ్ లాగా ఇలాగా వర్క్ చేయించాను. సేమ్ ఇలాగ పెన్ కలంకారీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా, అలా ట్రెండింగ్ ఉండాలి అని చెప్పి జస్ట్ పెన్ కలంకారీ అవుట్లైన్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అలా అవుట్లైన్ మాత్రమే చేయించాను. ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ బోర్డు ఉంది కదా, అంటే ఎక్కువ గత్తమనే కలర్స్ పెట్టకుండా క్లాసీగా డీసెంట్గా వెళ్ళాలని ఇలా చేయించాను. వర్క్ వచ్చేసి మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇది మొత్తం థాన్స్ మీటర్స్లో ఇస్తున్నాను నేను. And metre cost and sari cost రెండు మెన్షన్ చేస్తాను. నేను వేసుకున్న blouse వచ్చేసి విడిగా తీసుకోవాల్సి ఉంది, అవి కూడా చూపిస్తాను. అలా కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు, ఇలా blouse అనమాట. నేను వేసుకున్న blouse సేమ్, blouse మీటర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలా అనమాట. నేను ఏంటంటే హ్యాండ్స్కి ట్రాన్స్పరెంట్ పెట్టేసుకున్నాను. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. కింద వచ్చేసి మనకి ఇలాగా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, మంచిగా thread work with water sequence ఉంటాయండి. నెట్ క్లాత్కి మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను అనమాట, చూడొచ్చు. దీనికి లేదు సెల్ఫ్లోనే వెళ్దాము, సేమ్ సేమ్ కావాలి అనుకుంటే ఇలా ఎల్లో తీసేసుకోండి, సెల్ఫ్ అయిపోతుంది, సేమ్ సేమ్ అయిపోతుంది. ఇలా అయినా తీసుకోవచ్చు. ఇలా చూడండి blouse ఇలా అయినా తీసుకోవచ్చు. మంచిగా వాటర్ సీక్వెన్స్ తోటి లైట్గా షైనింగ్ అవుతూ థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. మనకి ఈ బ్లౌజెస్ ఫ్యాబ్రిక్స్తో కూడా మనము లెహెంగాసు, లాంగ్ frocks డిజైన్ చేయొచ్చు, క్రాప్ టాప్స్ చాలా హై లుక్ వస్తుంది. లేదు అది కూడా ఆప్షన్ కాదంటే ఇలా వెళ్ళండి, yellow and lavender. Blouses option ఏంటంటే నేను ఎక్కువగా చూపిస్తున్నాను, ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటారు అని చెప్పి.
లావెండర్ మంచి ట్రెండింగ్ ఉన్న లావెండర్ మనకి ఈ శారీస్కే కాకుండా వేరే శారీస్కి బ్లౌజెస్గా అండ్ మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి చాలా వాటికి యూజ్ అవుతుంది. ఇలా లావెండర్ కలర్ అనమాట. చాలా కన్వీనియంట్ ఉందండి. కోటా అంటేనే ఫుల్ కన్వీనియంట్ తెలుసు కదా, చాలా చాలా కన్వీనియంట్ ఉంది, చాలా బాగుంది, మంచి క్లాసీ ఉంది. వీడియోలో ఇంకా ఈ వర్క్ ఏంటంటే మీకు కనిపించట్లేదు, క్లారిటీ లేదు, బట్ విడిగా అయితే డీసెంట్గా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ అండి. కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి కలర్ కాంబినేషన్. దీనికి కూడా అంతే స్కై బ్లూ ఉంది, ఎల్లో ఉంది, బేబీ పింక్ ఉంది, లావెండర్ ఏదైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలా లావెండర్ కావాలి అంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, ఆఫ్ వైట్ విత్ లావెండరు. లేదు ఇప్పుడు నేను వేసుకున్నట్టుగా స్కై బ్లూ కావాలి అంటే ఇలా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఫుల్ థాన్స్ అనమాట. ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, మన చాయిస్, మనకు నచ్చింది మ్యాచ్ చేసుకోండి. ఇంకా కలర్స్ వచ్చేసి లైట్ కలర్ కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇలా పేరప్ చూడండి, బాగుంది కదా. ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు. పిస్తా కలరు వీడియోలో కొంచెం లైట్ వస్తుంది, పీచ్ కలర్, పిస్తా కాదు పీచ్ కలరు వీడియోలో కొంచెం లైట్ వస్తుంది కానీ రియల్గా చాలా బాగుంది. మంచి డార్క్ కలరు, చాలా హైలైట్ పీచ్ కలర్ అనమాట. ఇలా పేరప్ చేసుకుని నా ఒపీనియన్ అయితే ఇది బాగుంటుంది అనమాట. మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. ఓన్లీ శారీది మీటర్ కాస్ట్ ఇస్తాను అండ్ శారీ కాస్ట్ కూడా ఇస్తాను. blouse అయితే మీటర్ కాస్ట్ మాత్రమే ఇవ్వగలను. అండ్ శారీ చూడండి చాలా క్లాస్ ఉంది. సింగిల్ పెన్ పెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఇవన్నీ థాన్స్ మేము కట్ చేసి ఇస్తున్నాము. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా లుక్ బాగుంటుంది. Purple colour, purple with light pink కానీ ఇలా అంటే కనకాంబరం షేడ్ ఇలా బాగుంటుంది. పర్పుల్ విత్ కనకాంబరం ఇలా ట్రై చేయండి. ఇలా వద్దు అంటే పర్పుల్ విత్ పర్పుల్ ఓకే వద్దండి, పర్పుల్ విత్ పర్పుల్ అంత బాగోలేదు, పర్పుల్ విత్ పింక్ బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఇలా అయినా బాగుందన్నమాట. ఇలా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. blouse వచ్చేసి పర్పుల్ కలర్ శారీ. బ్లౌజెస్ అయితే నేను మళ్ళీ విడిగా అన్నీ చూపిస్తాను ఒకసారి. ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది పర్పుల్ సింగిల్ పిన్లోను అండ్ ప్లీట్స్లోను అన్నిట్లో కూడా చాలా క్లాసీ అండ్ అఫీషియల్ లుక్ ఉందన్నమాట. అండ్ దీంట్లోనే బ్లాక్ కలర్, బ్లాక్ అయితే blouse ఇది అది అని చూపించమని లేదు, అన్ని కలర్స్ మ్యాచ్ అవుతాయి. And black and peach colour అండి, పీచ్ కలర్ ఇలా వస్తుంది. blouse వచ్చేసి పీచ్, డార్క్ పీచ్, యాక్చువల్గా అయితే లైట్గా పడుతుంది దీంట్లో. బ్లాక్కి పీచ్ కలరే బాగుంటుంది క్లాస్, ఇంకా వేరే కలర్ ఏమొద్దండి, అది గత్తుమని ఇది గత్తుమన్నట్లుగా ఉంటుంది. blouse వచ్చేసి అన్నీ ఇలా చూపిస్తున్నాను. అండ్ వర్క్ చూడొచ్చు, మీకు ఇప్పుడు డార్క్ కలర్ కదా దీంట్లో కొంచెం కనిపించవచ్చు. ఇలా ఉందండి వర్క్ మొత్తం మంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇలాంటి వర్క్ అనమాట. ఇలా వస్తుంది వర్క్ చూడొచ్చు, చాలా బాగుంది. అన్ని పేస్టల్ కలర్స్ అండ్ ఒకటి మాత్రమే డార్క్, ఒక రెండు మూడు తెచ్చాను అనుకోండి, రెండు కలర్స్ డార్క్ క్లాసీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. మంచి ఆఫీస్ వేర్ అనమాట. ఆఫీస్కి అయితే చాలా క్లాసీ ఉంటుంది. సింగిల్ పిన్ పెట్టుకోవాలి అనే వాళ్ళు సింగిల్ పిన్, లేదులేండి ప్లేట్స్ అనుకుంటే ఇప్పుడు నేను పెట్టుకున్నట్లు ప్లీట్స్ పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, బాగుంది కదా. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకున్న చాలా క్లాసీ ఉంటుంది, హైఫై లుక్ వస్తుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి పింక్, మంచి రాణి pink, pink with sky blue బాగుంటుంది blouse వచ్చేసి. మరి బ్లౌజ్గా తీసుకోవాలి అనుకుంటే ఇలాగా పింక్ విత్ స్కై బ్లూనే బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి blouse కావాలి అంటే. ఇలా అనమాట పింక్. ఇలా చూడొచ్చు వర్క్ వీటిలో బాగా కనిపిస్తుంది కదా, వర్క్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇలానే ఉంటుందన్నమాట. మంచిగా Kota sarees with thread work, మొత్తం కూడా హెవీ థ్రెడ్ వర్క్ అండి. మల్టీ కలర్లో థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా ఉంది. లుక్ వైజ్ అయితే సింపుల్గా ఎలిగెంట్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట, light baby pink and peach colour మిక్స్లో వచ్చింది. లైట్ బేబీ పింక్ అని అనాలి కలర్ అయితే, మంచి లైట్ పేస్టల్ కలర్ ఇలా వచ్చేసింది అనమాట. దీనికి కూడా స్కై బ్లూ బ్లౌజే బాగుంటుందండి. ఇలా స్కై బ్లూ బ్లౌజే బాగుంటుంది అనమాట. సో sarees అయితే ఇవి ఇప్పుడు వరకు చూపించినవన్నీ థాన్స్ అన్ని కూడా శారీగా మన లాంగ్ frocks, క్రాప్ టాప్స్ ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా వస్తాయి. ఇక మీదట నేను బ్లౌజెస్ చూపిస్తాను. బ్లౌజ్ది శారీ ఇది మీటర్ కాస్ట్ అండ్ శారీ కాస్ట్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. బ్లౌజుల్లో ఫస్ట్ అయితే స్కై బ్లూ, ఇప్పటి వరకు చూపిస్తూనే ఉన్నాను కదా. ఇలా స్కై బ్లూ కలరు అండ్ కనకాంబరం కలరు ఇలా వస్తుంది. ఒకసారి డీటెయిల్గా చూపిస్తాను. డౌన్లో ఇలా వస్తుంది, మొత్తం వాటర్ సీక్వెన్తో ఉంటుంది. థ్రెడ్ వర్క్ అనమాట మొత్తం కూడా. నెట్కి హెవీ థ్రెడ్ వర్క్, హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి అన్నీ కూడా. మీరు ఏవైనా సరే 5 మీటర్స్ కంటే ఎక్స్ట్రా తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్, లేదు 5 మీటర్స్ కంటే తక్కువ తీసుకుంటే షిప్పింగ్ వచ్చేసి 8 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. అండ్ లావెండర్ కలర్, మంచి పర్పుల్ లావెండర్ అంటారు కదా, అది ఇలా వస్తుంది. ఇవన్నీ వాటర్ సీక్వెన్స్ ఉన్నాయండి మొత్తంలో కూడా, చాలా బాగుంది. అండ్ ఇలా చూడొచ్చు బార్డర్ కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది. ఇలా చూడండి, బార్డర్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్, ఇలా వైన్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. లైట్గా షైనింగ్ అవుతూ అలా స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి ఇవన్నీ కూడాను. థ్రెడ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. సేమ్ ఏ కలర్ థ్రెడ్ ఉందో అదే కలర్లో సీక్వెన్ వర్క్ కూడా ఉంటుంది అనమాట. అందుకే గత్తు మనకి కనిపించదు, లైట్గా అలా మూవ్ అయినప్పుడు ఇలా మూవ్ అయినప్పుడు షైనింగ్ అవుతుంది. అండ్ రాణి పింక్ అనమాట, ఇలా చూడొచ్చు. రాణి పింక్ ఇలా వచ్చేస్తుంది. రాణి పింక్ వచ్చేసి ఇలా మొత్తం ఎన్ని బ్లౌజెస్ క్లాత్ అండి. మనకి బ్లౌజెస్కి, క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. frocks కి, sarees కి మాత్రం ఇది యూస్ అవ్వదు. blouse క్లాత్ మాత్రం శారీకి యూజ్ అవ్వదు. ఇంకొకటి వచ్చేసి పీచ్ కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి పీచ్ కలర్ అనమాట. ఇలా అన్ని హోల్సేల్ ప్రైజెస్లో బయట అవుట్ సైడ్ అంతా కూడా ఇవి మీటర్ వచ్చేసి 350 ఈజీగా ఉంటుంది. బట్ మన దగ్గర కాస్ట్ అయితే గమనించవచ్చు, పక్కా హోల్సేల్లో ఇచ్చేస్తున్నాను. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి. హల్దీస్కి చాలా చాలా బాగుంటుంది. హల్దీకి అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. పిస్తా కలర్, నెట్కి ఇలా సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది, పిస్తా కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కలర్ అండి. ఇలా వస్తుంది ఆనియన్ కలర్ వచ్చేసి. ఇవన్నీ కూడా లైట్గా స్ప్రింకిల్ అవుతూ వాటర్ సీక్వెన్స్ తోటి ఉంటాయి. ఇలా వస్తుంది ఆనియన్ కలర్. బార్డర్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది మంచిగా ఆనియన్ కలర్. ఇవన్నీ మల్టీ యూజ్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా పిస్తా కలర్, పీచు పిస్తా కలర్, సారీ పీచు, బట్ దీనికి బార్డర్ రాదు. ఇలా చూడండి, బార్డర్ రాదు, ఇలా వాటర్ సీక్వెన్స్తో ఇలా వచ్చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక ఆనియన్ కలర్ అండి. ఇది డార్క్ ఆనియన్ కలరు ఇలా వస్తుంది. ఆనియన్లో కూడా మరూన్ మిక్స్లో ఉంది లైట్గా, డార్క్ ఆనియన్ కలర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా నేను మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అనేది తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. Thank you.